మనం ఇప్పుడు ఏలూరు పడమర వీధి గంగానమ్మ జాతర జరిగే ప్లేస్లో ఉన్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నది గంగానమ్మ తల్లి ఆలయం, పడమర వీధిలో ఉంటుందన్నమాట. ఇలా నాలుగైదు చోట్ల అమ్మవారిని పెడతారని చెప్పాను కదా, ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాము. మేడలు ఎలా ఉంటాయి మీకు చూపిస్తా అన్నాను కదా. ఇది మేము తిరుమల వెళ్ళక ముందు తీసిన వీడియో అండి. ఆ రోజు నాకు అస్సలు హెల్త్ బాగాలేదు, అయినా సరే వచ్చానన్నమాట. ఎందుకంటే మేము ఏ ఊరు వెళ్ళినా ఆ ఊరు వెళ్ళే ముందు వచ్చి ఇక్కడ తల్లిని దర్శించుకొని వెళ్ళాలన్నమాట. ఒకరు కాదండి, ఇక్కడ ముగ్గురు అమ్మలు ఉంటారు. శ్రీ ఆది మహాలక్ష్మమ్మ, శ్రీ గంగానమ్మ, శ్రీ వినుకొండ అంకమ్మ తల్లి. వీళ్ళ ముగ్గురు పోతురాజు బాబు. వీళ్ళందరినీ దర్శనం చేసుకొని వెళ్తామన్నమాట. ఈ పడమర వీధి, తూర్పు వీధి, పవర్పేటలో మాత్రం త్రీ మంత్స్ చేస్తున్నారండి. మూడు నెలల జాతర జరుగుతుంది. ఈ మూడు నెలల్లో కూడా ఎటువంటి పుట్టినరోజులు కానీ, పెళ్లి రోజులు కానీ, పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు ఏమీ చేయమన్నమాట. ఇంకా గంగానమ్మ తల్లిని మనం నామం తలుచుకుంటూ అమ్మకు పూజ చేసుకుంటూ ఉండడమే అనమాట. ఈ మూడు నెలలు కూడా కొత్త బట్టలు కూడా ఏమీ కొనుక్కోము, వేసుకోము కూడా. సో అంత నియమంగా చాలా ఘనంగా జరుగుద్దండి ఈ మూడు నెలలు కూడా అమ్మవారి జాతర. మనం ఏదైనా ఊరు వెళ్లే ముందు ఇక్కడికి వస్తే అమ్మవారిని దర్శించుకొని అక్కడ బండారిని ఇస్తారండి. కుంకుమ, నిమ్మకాయ, పువ్వులు ఇస్తారు మనకి. మనం ఊరు వెళ్ళేటప్పుడు వాటిని మనతో తీసుకెళ్లాలన్నమాట. మళ్ళీ ఊరు నుంచి వచ్చిన తర్వాత అవకాశం ఉన్నవాళ్ళు మళ్ళీ వచ్చి అమ్మకు చెప్తారు, ఇలా వెళ్ళొచ్చామమ్మా అని. లేదంటే మనం ఇంటి దగ్గరైనా దండం పెట్టుకోవచ్చు, కానీ ఖచ్చితంగా అమ్మను గుర్తు చేసుకోవాలి అంటుంటారు. ఆ రోజు నాకు అస్సలు హెల్త్ బాగాలేదండి, అసలు ఎంత ఓపిక లేకపోయినా వెళ్ళాను. కానీ అమ్మ దయ వల్ల తిరుమల ప్రయాణం చక్కగా జరిగింది మాకు. తిరుమల వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తాను. ముందు మీకు ఈ జాతర వీడియోస్ అన్నీ చూపించిన తర్వాత పెడదామని ఆగాను అనమాట. అలాగే మీరు ఇక్కడ చూస్తున్నారా, తాటాకులతోటి అమ్మకు మేడ కట్టి అలాగే పిలవాలండి, మేడ అని పిలవాలి. అలాగే పేడతోటి నీట్గా అలికి ముగ్గులు పెట్టి చాలా న్యాచురల్గా, అంటే ఎప్పటి నుంచో నూట యాభై ఏళ్ల క్రితం నుంచి ఇలాగే ఇదే పద్ధతిలో జరుగుతుందంటండి. సేమ్ అలాగే చేస్తారు. ఆ వీధిలో వాళ్ళు అక్కడున్న అన్ని వీధుల్లోకి అమ్మవారిని తీసుకెళ్తారండి. అక్కడ అందరూ అమ్మవారి కాళ్ళు కడిగి కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకుంటారు. అంటే అమ్మ ఊరంతా సంచారం చేస్తుంది అంటారనమాట. నైట్ ఎవరూ కూడా ఊరు లోపలికి రారండి. ఎక్కడికైనా వెళ్ళినా నైట్ అక్కడ ఉండిపోతారు. అంటే చీకటి పడే లోపు ఊర్లోకి వచ్చేయాలన్నమాట.